మనిషి సోషల్ యానిమల్ అని అరిస్టాటిల్ అన్నాడు. కానీ ఇప్పుడు మనిషి సోషల్ మీడియా యానిమల్ అయ్యాడు.
ఏ ఆడపిల్ల కళ్ళు నా కొడుకు మీద పడకుండా చూడు స్వామి.
ఎవడైనా ఒకటో రెండో క్రెడిట్ కార్డులు వాడతాడు. నువ్వేంద్రవై దునియాలో ఉన్న మొత్తం కార్డులు వాడుతున్నావు.
ప్రతిరోజు ఆనంద్ ఇంటికి ఎప్పుడొస్తాడా అని నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఏదో ఒక టైంలో ఇంటికి వెళ్తే చాలని ఆనంద్ అనుకుంటాడు.
ఇక్కడ పరిస్థితులను బట్టి అవసరాలు, అవసరాలను బట్టి పరిచయాలు పెరుగుతాయి. కానీ కొన్ని పరిచయాలు మాత్రం జీవితాన్ని పెద్ద మలుపు తిప్పుతాయి.
సమంత వచ్చి నా పక్కన కూర్చున్నా నేను ఇంత హ్యాపీగా ఫీల్ అవ్వనేమో.
దొరికిపోతామన్న భయం ఉన్నప్పుడే దొరకకుండా ఏమైనా చేస్తాం.
ప్రాక్టికల్ అని పేరు పెట్టి ఎమోషనల్ డెసిషన్ తీసుకుంటున్నావా?
ఫేస్బుక్లో ఉన్న అమ్మాయిలకి ఫాలోయింగ్ ఎలా ఉంటుందో తెలుసా? నేను ఇడ్లీ తింటున్నాను అని స్టేటస్ పెడితే ఏ చట్నీ వేసుకు తింటున్నావు, ఏ చట్నీ వేసుకు తింటే బాగుంటుంది, ఈడే చట్నీ వేసుకు తిన్నాడో చెప్పే రకాలు ఇవన్నీ.